ఈరోజు curry వచ్చేసి నత్త మాంసం. చాలామందికి నత్త మాంసం ఎలా క్లీన్ చేసి వండాలో తెలియదు కదా. మరి ఈ వీడియోలో అయితే ఎలా క్లీన్ చేసి వండాలో ఈ వీడియోలో చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my YouTube channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు వీడియో వచ్చేసి నత్త మాంసాన్ని ఎలా క్లీన్ చేయాలో మరి ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎవ్వరు కూడా స్కిప్ చేయకోకుండా చూడండి, లేకపోతే మిస్ అయిపోతారు, మీకు అర్థం కాదనమాట స్కిప్ చేస్తే. నత్త మాంసాన్ని ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో అయితే నేను చక్కగా చూపించాను. మరి రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే ఊరికే వచ్చేస్తుందండి. మరి ముందుగా మనం నత్త మాంసం మార్కెట్లో దొరుకుతుంది కదా, తీసుకొచ్చినాక ఇలా నత్త చుట్టూతా పేగు ఉంటుందండి. వాళ్ళు ఇలా పేగు అంత తీరు, నత్త కొట్టేసి నత్తలో ఉన్న మాంసాన్ని మట్టుకు తీస్తారనమాట. మనం తీసుకొచ్చినాక ఇలా నత్త చుట్టూతా వేస్ట్ పేగు ఉంటుంది చూడండి, నేను ఎలా ఒలిచేస్తున్నానో అలా చుట్టూతా వేస్ట్ పేగు అంతా ఒలిచేసుకోవాలి. తర్వాత నత్త నోరు ఉంటుంది కదా, దాని కింద వచ్చేసి చిన్నగా చేదని ఉంటుందండి, చిన్నగానే ఉంటుంది చూడండి. అది మట్టుకి కంపల్సరీ తీసేయాలి, లేకపోతే కూర అంతా చేదు వచ్చేస్తుంది అనమాట. అది తీపోతే చాలామందికి తెలియదండి, ఇలాగే వండేస్తారనమాట. కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మరి ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాగే నత్తలన్నీ కూడా ఇలాగా తీసేసేయాలన్నమాట. చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో ఈ గిన్నెలో. ఇవన్నీ ఇలాగా క్లీన్ చేసిన నత్తలు అనమాట. ఇదిగోండి చేదు, ఆ ఎర్ర కనపడేదంతా చేదు, మరి పేగు కూడా తెల్లగా కనపడేదంతా వేస్ట్ పేగు అనమాట. ఇవన్నీ కూడా ఇలా తీసేసుకోవాలి ముందుగా. తీసేసుకున్నాక ఇప్పుడు నత్తల్ని ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. బాగా ఉప్పేసి నాలుగైదు సార్లు గట్టిగా పిసుకుతా కడగాలండి. ఎందుకంటే నత్తల్లో బాగా బంకగా ఉంటుంది, అలాగే నురగ కూడా వస్తుందండి. అదంతా పోయే వరకు కూడా గల్లులు ఉప్పేసి కడుగుతూనే ఉండాలి. లేకపోతే మనకి బండున్నా కూడా, బట్టలు ఉతికే బండ ఉంటుంది కానీ దాని మీద రుద్దినా కూడా పోతుంది. తర్వాత పొయ్యి మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుని ఆ వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి నీళ్లు బాగా మరిగించాలి. మరిగిన తర్వాత ఆ వేడి నీటితో ఈ మాంసాన్ని కడిగేసేసేయాలండి. అప్పుడు ఉన్న బంక జిగురు నురగంతా పోతుంది, చక్కగా క్లీన్గా ఉంటుందన్నమాట. ఇలాగ అన్నీ కడిగేసేసినాక ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని ఈ మాంసంలో పిండేసేసేయాలి. నిమ్మకాయ పిండేసేసి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కడిగేసేయాలండి. ఇలా నిమ్మకాయ బద్ద వేస్తే అసలు ఏమన్నా నీచు వాసన కూడా ఉండదు, చక్కగా క్లీన్గా ఉంటాయి, తెల్లగా ఉంటాయండి. చూడండి ఇప్పుడు అసలు జింగురు లేదు, బంక లేదు, అన్నీ కూడా చక్కగా పోయిందనమాట. మరి తర్వాత కూడా మంచినీటితో రెండు మూడు సార్లు కడిగేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి ఇంత బాగా కడగాలన్నమాట నత్త మాంసం, అప్పుడే చాలా బాగుంటుంది. మరి కడిగేసాం కదా, మరి పక్కనైతే పెట్టేసినాక నత్త మాంసం ఒకవేళ మీరు పప్పు కానీ వేసుకుని వండుకుంటే ఒక గంట ముందుగానే పచ్చెనగపప్పు నానపెట్టుకోవాలి. మరి నేనైతే నానపెట్టలేదు, అందుకని ఒక చిన్న గ్లాసు పప్పు ఇప్పుడు కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను. ఎక్కువ నీళ్ళు పోయకోకుండా కొంచెమే పోసి పెట్టానండి, ఎందుకంటే పప్పులో నీళ్లు వంచితే వాటిలో ఉన్న విటమిన్స్ అంతా పోతుందని నేను ఎప్పుడు కూడా వాటికి సరిపడనే ఎగిరిపోవటానికే పోస్తానండి ఏ పప్పుకైనా. ఒకవేళ మీరు ముందుగా పప్పు నానపెట్టుకుంటే పొయ్యి మీద పెట్టవసరం లేదండి. పప్పు చక్కగా ఉడికిపోయిందండి, చూడండి వాటర్ కూడా అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఆ స్టవ్ అయితే ఆఫ్ చేశాను. మరి పక్కన స్టవ్ మీద మరొక బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా వేగిపోయినాక మరి మనం క్లీన్ చేసి పెట్టుకుని ఉన్నాం కదా నత్త మాంసాన్ని, ఆ మాంసం అయితే వేసేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలండి. ఇలాగా ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో చక్కగా ఏగిపోతుందండి ఇలాగా నత్త మాంసాలు ఫ్రై చేస్తే. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం కరివేపాకు పౌడర్ వేసి మరి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఇలాగ కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు ఇలాగా కలుపుకుంటూ వేపుకోవాలి. తరువాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఎంత మంట తినగలుగుతామో దానికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసి కొంచెం ఇలా వేసుకోవాలి. కొబ్బరి కూడా ఆప్షన్ అండి, మీకు నచ్చపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. మొత్తం కూడా ఒకసారి ఇలాగా కలిపేసేసినాక మనం పప్పు ఉడకపెట్టుకుని ఉంచుకున్నాం కదా, పచ్చెనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు కూడా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదు వాటర్ వచ్చేసి, ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ మనకి నూనెలోనే నత్తలు కూడా మగ్గిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి అండి. అందుకని చెప్పేసి వాటర్ కొంచెమే వేసాను. ఇలాగా ఉడికిపోయిందండి. కొంచెం దగ్గరికి వచ్చినాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. శుభ్రంగా సాంతం అంటెగిరిపోవాలండి వాటర్ వచ్చేసి, అందుకని ఎక్కువ పోసుకోకూడదు, వాటర్ చూసుకుని పోసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఇలాగ ఫ్రై చేసుకోవాలి చక్కగా. చూడండి ఉడికిపోయింది మొత్తం కూడా, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు బౌల్లో తీసుకుందాము. చూడండి ఇంతేనండి curry వచ్చేసి మన మటన్ చికెన్ లాగానే వండుకోవటం ఈజీయేనండి. కాకపోతే దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్సే ఎక్కువ టైం పడుతుంది. ఇలా కనుక నేను చూపించినట్టు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే కాక నత్తలు వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆయాసం, ఉబ్బసం, సాలి ఉన్న వాళ్ళు బాగా తీసుకుంటే చాలా మంచిదండి. ఆయాసం కూడా తగ్గిపోతుంది, అలాగే ఉబ్బసం కూడా రాదు, గురక కూడా రాదంటండి నత్త తింటే కనుక. ఎవరన్నా గురక వచ్చిన వాళ్ళు కానీ వారానికి ఒక రెండు సార్లు ఇలాగా నత్త మాంసం కనుక మీకు దొరికితే ట్రై చేయండి, గురక కూడా రాదంట. అలాగే మరి కొవ్వు కూడా రాదండి. పొట్ట ఉన్న వాళ్ళకు కూడా పొట్ట కూడా తగ్గిపోతుంది. నత్త మాంసం వచ్చేసి అన్నిటికన్నా చాలా మంచిదండి. ఓకే అండి, మరి ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలంటే మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట బెల్ మీద క్లిక్ చేయండి, మా ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకే అండి, thank you for watching.